అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్-56వ భాగం. రచయిత : తనూషా రెడ్డి గారు. ఆయన డాడీకి best friend, almost 10 years friendship ఉంది. మన రిసెప్షన్కి కూడా అటెండ్ అయ్యారు. సో నువ్వు గుర్తుపడతావని ఎక్స్పెక్ట్ చేశాను. అందుకే నేను అడగగానే హెల్ప్ చేయడానికి ఒప్పుకున్నారు. లేకపోతే ఏ జడ్జి ఒప్పుకుంటాడే యాక్టింగ్ చేయడానికి అని వెటకారంగా అంటాడు క్రిష్. అంతా విన్న అను అలకగా చూస్తూ ఉంటే క్షమిస్తావా నన్ను అని ఆమె మొహాన్ని దోసిలిలోకి తీసుకుని అడుగుతాడు. లేదండి, మీరు నన్ను క్షమించాలి. అర్థం లేని నా తెలివి తక్కువతనంతో మిమ్మల్ని, మీ ప్రేమని తక్కువ చేశాను. దాచినందుకు మీ మీద కోపం తెచ్చుకున్నాను. కానీ ఆ దాచింది కూడా నా కోసమే అని గుర్తించలేకపోయాను. కన్నీళ్లు పెట్టుకుంటున్న అనుని చూసి చటుక్కున్న ఆమె నడుముని బ్లాంకెట్ కింద నుండి అరచేయి మందాన నలిపేస్తాడు. ఆ అని కేక పెడుతున్న అను నోటి మీద చెయ్యేసి, ఏయ్ అరవకు, నా ప్రిన్సెస్కి డిస్టర్బ్ అవుతుందని అంటాడు క్రిష్. మీకు నాకన్నా మీ కూతురే ఎక్కువ కదా, ఈ మధ్య నన్ను అసలు పట్టించుకోవట్లేదు మీరు. ఇప్పుడు పట్టించుకుంటాను అని అంటూ సైడ్ స్మైల్ ఇవ్వగానే అను కళ్ళు నేలను దించేసుకుంటాయి. అను కిందకేసి ఆమెని కొంచెం కొంచెంగా ఆక్రమించుకుంటూ మరోసారి తను సిద్ధమైపోతే నాకు టైర్డ్గా ఉందండి అని అను ముద్దుగా అంటుంది. పెదవులని ఆమె నాభి మీద చేర్చి, అయితే ఇంకోసారి టైర్డ్ అవ్వు, ఆ తర్వాత మార్నింగ్ వరకు నిన్ను అసలు డిస్టర్బ్ చెయ్యనంటూనే ఆమెని అల్లుకుపోతాడు. మరోసారి అతడి ప్రేమకి చిత్తుగా ఓడిన అను నీరసంగా అటు తిరిగి కళ్ళు మూసేస్తే అనుకి చీక్ కిస్ ఇచ్చి పడుకున్న కూతుర్ని గుండెల మీద వేసుకొని కళ్ళు మూస్తాడు. మరుసటి రోజు క్రిష్, అభి నవ్వులు వింటూనే నిద్రలేస్తుంది అను. బ్లాంకెట్ గుండెల వరకు లాక్కొని అభి కమ్ అని అను చేతులు చాపగానే పరుగున వెళ్ళి తల్లి మీద కూర్చొని కిస్ ఇస్తుంది. ముద్దాడి క్రిష్ వైపు ఓరగా చూస్తుంది అను. ఫ్రెష్ అయి ఉన్న క్రిష్ని చూస్తుంటే కన్ను కొట్టి కళ్ళెగరేస్తాడు. బుజ్జిదొక ఆట ఆడుకుని అను కప్పుకున్న బ్లాంకెట్ లాగుతూ ఉంటే బేలగా క్రిష్ వైపే చూస్తుంది అను. మీ ప్రిన్సెస్ని తీసుకోండి, నేను ఫ్రెష్ అవ్వాలని అంటుంది అను. దగ్గరికి వచ్చి అభిని ఎత్తుకొని ప్రిన్సెస్ మనం ఆడుకుందాం కదా, మీ మమ్మీకి డ్రెస్ లేదని అంటాడు క్రిష్. హెల్ప్ చెయ్యనా అను అని ప్రేమగా అంటాడు క్రిష్. నైట్ చేసిన హెల్ప్ చాలండి. అను మూతి ముడిచి బ్లాంకెట్తోనే వాష్రూమ్కి పరుగందుకుంటుంది. తిక్కల మేళం మీ అమ్మ అని కూతుర్ని ఆడిస్తూ పాలు తాగిస్తాడు క్రిష్. బెడ్ మీద రాత్రి జరిగిన కలయికకి గుర్తుగా పగిలిన గాజులు కనిపించేసరికి బెడ్ మీద బ్లాంకెట్ని మార్చేసి గాజు ముక్కల్ని డస్ట్బిన్లో పడేస్తాడు క్రిష్. ఈలోపు అను తలార స్నానం చేసి ఫ్రెష్ గులాబీలా రెడీ అయి కిందకొస్తుంది. అభి బ్రెస్ట్ ఫీడింగ్ ఆపేసింది కదా అను, ఇంకెందుకు ఈ శారీస్, మీకు కంఫర్ట్గా ఉండేవే వేర్ చెయ్యి. కానీ మీకు నేను చీరలో ఉంటేనే ఇష్టం కదా అభి గారు, నా కోసం నువ్వు నీ ఇష్టాల్ని వదులుకోవాల్సిన అవసరం లేదు అను. బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తూ తొందరగా రెడీ అయ్యారు. ఎక్కడికి వెళ్తున్నారు అభి గారు అని, అయినా ఈరోజు వీకెండ్ అని ఇంట్లోనే ఉంటారని చెప్పారు కదా అని చిరుకోపం ప్రదర్శిస్తూ అంటుంది అను. చిన్న వీడియో కాన్ఫరెన్స్ ఉంది అను, జస్ట్ 40 minutes.
సరే అని తను కూడా కూర్చొని పాపకి ఫీడ్ చేయిస్తుంది అను. క్రిష్ ల్యాప్టాప్ పట్టుకుని బెడ్రూమ్ సోఫాలో సెటిల్ అయి ఉంటే అను బెడ్ మీద బోర్లా పడుకొని ఇంట్లో సంపాదించిన క్రిష్ చిన్నప్పటి పిక్స్ చూస్తుంటుంది. 10 ఏళ్ల క్రిష్కి ఇప్పటి క్రిష్కి పోలికలు వెతుకుతూ ఉంటే ఏం చేస్తున్నారు మేడం అని అంటూ ల్యాప్టాప్ మీద నుంచి చూపు తిప్పకుండా అడుగుతాడు క్రిష్. మా ఆయన చిన్నప్పుడు ఎంత క్యూట్గా ఉన్నారో చూస్తున్నాను అభి గారు, ఇప్పుడు లేనా క్యూట్గా అని నవ్వుతూ అడుగుతాడు క్రిష్. లేదు, హాట్గా ఉన్నారు. అసలే మా ఆయనకి పిచ్చ ఫాలోయింగ్ ఉందండి. అబ్బో అన్నట్లు చూస్తూ ల్యాప్టాప్ని క్లోజ్ చేసి అను దగ్గరికి వస్తాడు. బోర్లా పడుకొని కాళ్ళు పైకి కిందకి ఆడిస్తూ ఉంటే రెండు కాళ్ళని పట్టుకొని కింద రెండు అరికాళ్ళ మీద ముద్దు పెట్టుకుంటాడు. ఏం చేస్తున్నారు మీరు, ముందు వదలండి అని అంటూ కంగారుగా కాళ్ళని వెనక్కి తీసుకోవాలని చూస్తుంది అను. కాసేపు కదలకు అంటూ అలాగే వంగి పచ్చగా మెరుస్తున్న వీపు మీద ముద్దు పెట్టి నడుము పట్టుకొని తన మీదకు తెచ్చుకొని బెడ్ రెస్ట్కి ఆనుకుంటాడు క్రిష్. ఛాతీ మీద ముగ్గులు వేస్తూ బోర్ కొడుతోందండి, ఏదైనా మూవీ చూద్దామా అని అడుగుతుంది అను. బయటకైతే నో, కావాలంటే ఇంట్లోనే ఉండి చూద్దామని అంటాడు క్రిష్. మీతో బయటకు వస్తే నేనే ఒక మూవీ అవుతాను జనాలకు, అంత అదృష్టం నాకొద్దు, ఇంట్లోనే చూద్దాం. సరే అని కూతుర్ని పడుకోబెట్టి అటాచ్డ్గా ఉన్న హోమ్ థియేటర్ రూమ్కి నడిచి ఏ మూవీ చూద్దామని అడుగుతాడు క్రిష్. మీ ఇష్టం, ఇంగ్లీష్ మూవీ పెడతాను. నో, ఏదైనా తెలుగు మూవీ చూద్దామని అంటుంది అను. అందుకే ముందే అడిగింది అంటూ రీసెంట్ మూవీ సెర్చ్ చేసి విరూపాక్ష పెడతాడు. అంటే అప్పుడు అదే ట్రెండ్ సెట్ చేసిన మూవీ. ఏసీ పెంచి లైట్స్ ఆఫ్ చేస్తాడు క్రిష్. క్రిష్ పక్కన కూర్చొని భుజం మీద తలవాల్చి చూస్తున్న కొద్దీ అను అందులో లీనమైపోతే ఒక్కొక్కరుగా చనిపోవడం చూసి దడుచుకొని క్రిష్ భుజానికి తలపెట్టుకొని కళ్ళు మూసుకుంటుంది. ఆఫ్ చెయ్యనా అని అడుగుతాడు క్రిష్. వద్దు అభి గారు, ఇంట్రెస్టింగ్గా ఉందని అంటుంది అను. అను వైపే సూటిగా చూసి మళ్ళీ స్క్రీన్ మీద చూపును తిప్పేస్తాడు అభి. భయపడుతూనే మూవీ కంప్లీట్ చేస్తుంది అను. క్రిష్ భుజాన్ని కరుచుకున్న అనును చూసి ఓయ్ పాప, మూవీ ఎండ్ అయింది, ఏంటి ఇంకోసారి చూసే ధైర్యం ఉందా అని నవ్వుని దాచుకుంటూ అంటాడు క్రిష్. వద్దండి, ఇప్పటికే భయంతో చచ్చేలా ఉన్నాను, పద అభి లేచుంటుందని అతను లేచి ఆమెకు చెయ్యిందిస్తాడు. క్రిష్ చేయి పట్టుకుని పైకి లేచి బెడ్రూమ్కి నడుస్తుంది. అప్పుడే మసగ్గా కళ్ళు తెరుస్తున్న కూతుర్ని ఎత్తుకుని బనానా షేక్ తాగించి టిష్యూతో మూతి తుడుస్తాడు అభి గారు. నిజంగా చేతబడులు ఉంటాయా అండి? Don't know, ఉంటే ముందు నీ మీద చేయిస్తాను అని అను వైపు చూడకుండా కూతురుతో ఆడుకుంటూ అంటాడు క్రిష్. ఏంటి అని షాక్ అవుతూ చేతబడి చేయించేంత పగ నా మీద మీకెందుకుందండి బిక్కమొహం వేసుకొని అంటుంది అను. నీ మీద చాలా పగుంది పాప, ఇన్ని రోజులు నాకు పస్తులు పెట్టి ఊరించి ఆశ పెట్టి ఉడికించావు, అందుకే బ్లాక్ మ్యాజిక్ చేయించి నా ఒళ్ళో వాలేలా చేసుకొని నేను అడిగినప్పుడు ముద్దులు పెడుతూ హగ్గులిచ్చేలా ఇంకా బెడ్ మీద అని క్రిష్ అంటుంటే అప్పటికే ఎర్రటి మందారాలతో పోటీ పడుతున్న బుగ్గలతో ఇంకా ఆపండి అని గట్టిగా అరుస్తుంది. Let me finish అని క్రిష్ అంటే పాప ముందు మీ అల్లరేంటండి, అయినా పనికి కనిపించేంత జెంటిల్మెన్ కాదు మీరు, మొత్తం నాటి క్రిషే అని అంటుంది అను. కూతురి చేతికి టాయ్స్ ఇచ్చి క్షణంలో అను ముందు వాలి నాటీగా ఏం చేశానో కూడా చెప్పు, ఊహు చూపించు అని నడుం మీద బైట్స్ని చూసి సైడ్ స్మైల్తో అంటాడు క్రిష్. అభి గారు మీకు సిగ్గులేదు అని బెడ్రూమ్ డోర్ తీస్తుంటే ఆపి అదే డోర్కి లాక్ చేసి, సిగ్గుంటే నీలాగా నేను కూడా బెడ్ మీద టచ్ మీ not అన్నట్లు ముడుచుకోవాలి. మొన్నటి వరకు సీరియస్ ముఖం వేసుకొని ఇలా అని అను క్రిష్ తన వైపు ఇంతకుముందు ఎలా చూసేవాడో యాక్ట్ చేసి చూపిస్తూ, చూసి నన్ను భయపెట్టారు, ఇప్పుడేమో మీ మాయ మాటలతో మాయ చేస్తున్నారు. అప్పుడు నిన్ను నా దారిలో తెచ్చుకోవడానికి తప్పలేదు పాప, ఇప్పుడు నీ అందం నన్ను పిచ్చివాణ్ణి చేస్తుంది. అను నవ్వితే ఒక ముద్దు ఇవ్వు అను, మార్నింగ్ కిస్ కూడా ఈరోజు ఇవ్వలేదని గారంగా అడుగుతాడు క్రిష్. క్రిష్ నుదుటి మీద స్వేచ్ఛగా తచ్చాడుతున్న జుట్టుని చేత్తో పైకి అని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెడుతుంది అను. హ్యాపీ స్మైల్తో క్రిష్ చూస్తూ ముద్దు ఇక్కడ అడిగానే ముద్దు అని అంటూ అతని పెదవుల మీద వేలు పెట్టుకొని అంటాడు క్రిష్. రెప్పలు భారంగా కిందకు దించేసి మీరే పెట్టుకోండి అభి గారు అని అను అంటే, ఊహు నువ్వు నువ్వుగా ఇచ్చే ముద్దు స్ట్రాంగ్ అండ్ స్వీట్గా ఉంటుంది అను అని అంటాడు క్రిష్. క్రిష్ కాళ్ళ మీద తన కాళ్ళు ఉంచి తల పైకెత్తి క్రిష్ పెదవుల మీద తన పెదవుల్ని ఉంచుతుంది అను. డీప్కి కొనసాగుతున్న ఫ్రెంచ్ కిస్. ఇక క్రిష్ ఆ ముద్దుల వేగం పెంచుతాడు. ఊపిరి ఆడక క్రిష్ ఛాతి మీద గిల్లేస్తుంది అను. దూరం జరిగి నవ్వుతూ పద లంచ్ చేద్దామని పాపని ఎత్తుకొని కిందకి వెళ్ళిపోతాడు. రాక్షసుడు మూతి వాచేలా ముద్దు పెట్టుకొని బొక్కలు పెట్టిపోయాడనుకుని మంట పెడుతున్న లిప్స్కి లిప్ బామ్ రాసుకొని కిందకి నడుస్తుంది అను. వంశీ ఇప్పుడైనా పెళ్ళికి ఓకే అనరా, నీ అన్నం చూడు వంక పెట్టడానికి వీలు లేకుండా ఉండే భార్యని ఈ ఇంటి కోడలిగా తెచ్చాడు. నువ్వేమో డ్యూటీ తప్ప మరే ధ్యాస లేకుండా తిరుగుతున్నావు. ఇలా అయితే ఎలా నన్నా పెళ్ళికి ఒప్పుకోరా అని అంటుంది సుజాత. అమ్మ ఏంటి నువ్వు మళ్ళీ మొదలెట్టావని వంశీ చిరాగ్గా అంటే, వంశీ నువ్వు నాకు 1 year time కావాలని అన్నావు, ఇచ్చాం. ఇంకా నీ మాట వినే ప్రసక్తి లేదు, పెళ్లి చూపులకు రెడీ అవ్వు అని చెప్పేసి బయటకు నడుస్తుంది సుజాత. డీప్గా బ్రీత్ వదిలి ల్యాప్టాప్ ఓపెన్ చేసి కేస్ డీటెయిల్స్ చెక్ చేస్తాడు. అను వంశీకి రేపు పెళ్లి చూపులు వెళ్ళాలి రేపు మార్నింగ్ అని క్రిష్ అంటాడు. అవునా, గుడ్ న్యూస్ అన్నమాట, ఇంతకీ ఎక్కడా అని అను అడిగితే గ్రానీకు రిలేటివ్స్, గ్రానీ ఊరే, ఇక్కడ నుండి 3 hours journey, village బాగుంటుందని అంటాడు క్రిష్. ఓహ్ అవునా, అయితే ఇంతకీ మీ తమ్ముడు ఓకే చేస్తాడా మరి? చెయ్యాలి, వాడికి వేరే ఆప్షన్ లేదు అను గ్రానీ గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఫోర్స్ చేసి మరీ అరేంజ్ చేసింది. అనుకున్నదే తడువుగా బామ్మగారు వంశీని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి అను క్రిష్ని రమ్మని కబురు చేసి సర్లగారి ఆరోగ్యం ఇంకా అప్పుడే మెరుగుపడుతుండడంతో ఆమె కోసం సూర్యదేవ్ ఇంట్లోనే ఆగిపోతారు. బామ్మగారు, సుజాత, వంశీ ఒక కారులో స్టార్ట్ అయితే భాస్కర్ గారు కూడా జాయిన్ అవుతారు. క్రిష్ విల్లాలో అను అని క్రిష్ పిలుస్తూ ఉంటే అయిపోయింది పెనిమిటి అని మొత్తం గోల్డ్ జరీ బార్డర్ ఉన్న చీర ప్లేట్స్ పెట్టుకొని మెడలో సింపుల్ నెక్ సెట్ పెట్టుకొని హెయిర్ జడ వేసుకొని బ్యాండ్ వేసి వెనక్కి విసురుగా విసిరితే వెనకే స్టాచ్యూ పొజిషన్లో ఉన్న క్రిష్ మెడకు జడ ఫోర్స్గా తగులుతుంది. ఏంటే ఈ దారుణం, జడతో కొట్టి నన్ను నీ బానిసం చేసుకోవాలని చూస్తున్నావా? వెనక్కి తిరిగి ఆల్రెడీ మీరు మీ కూతురికి దాసుడే కదా, నాకేమీ అలాంటి ఆశలు లేవులే, కానీ ఎలా ఉన్నాను అభి గారు? చేతులు కట్టుకొని కింద నుండి పైకి చూసి రెండు వేళ్ల మధ్య ఊరిస్తూ కనిపిస్తున్న నడుముని గిల్లేస్తూ, ఇదేంటి ఇలా భయం లేకుండా షో అవుతోంది, సింగిల్ ప్లేట్ మీద వదులుకో, నడుము నాకు తప్ప ఇంకెవరికీ కనిపించకూడదు అని అంటాడు. ఆ నొప్పి వదలండి అని అంటూ అను ఏడుపు ముఖం పెడుతుంది. వదిలి బొటనవేలు చూపుడు వేలి అచ్చులు తేలి సన్నటి నడుము మీద కనిపిస్తూ ఉంటే ఇంత మొరటుతనం ఏంటో అసలు ఈ మనిషికి అని గొనుక్కుంటూ క్రిష్ ముందే పళ్ళు తీసి సింగిల్ ప్లేట్ మీద వదిలి ఓకేనా అని ముఖం చిన్నబుచ్చుకొని అంటుంది. ముక్కులాగి బాడీ మాయిశ్చరైజర్ తీసుకొని చీరను తప్పించి వంపు మీద పడిన ప్రింట్స్ని చూసి సైడ్ స్మైల్తో పెదవులు నిలుపుతాడు. సున్నితమైన ప్లేస్లో అతని గరుకు గడ్డం కోరమీసం తాకి వెచ్చని తపనలు ఒంట్లో ప్రవహిస్తే కళ్ళు మూసుకొని క్రిష్ మొహాన్ని తన పొట్టకి అదుముకుంటుంది అను. ఇంతలో అను మొబైల్ మోగితే క్రిష్ని వెనక్కి నెట్టి చెప్పండి బామ్మగారు అను అంటే, అను మేము ఆల్రెడీ స్టార్ట్ అయ్యాము, త్వరగా రండి, దుర్ముహూర్తం రాకముందే చేరుకోవాలని అంటుంది బామ్మ. సరే బామ్మ అని అంటూ కాల్ కట్ చేసి క్రిష్ వైపు చూస్తే కళ్ళు చిన్నవి చేసి చూస్తుంటాడు. హిహి అని ఒక వెర్రినవ్వు నవ్వి త్వరగా రండని అను హ్యాండ్ బ్యాగ్ తీసుకొని కిందకి నడిస్తే పెళ్లి చూపులు వాడికైతే దీనికి ఎగ్జైట్మెంట్గా ఉందనుకొని విసుగ్గా ఫీల్ అవుతూ ఆల్రెడీ రెడీ అయ్యి రంగమ్మ జుట్టు పీకుతున్న బుజ్జిదాన్ని ఎత్తుకొని కార్ స్టార్ట్ చేస్తాడు క్రిష్. 20 నిమిషాల్లో కార్లు రెండు హైవేలో కలుసుకొని ఒకదాని వెంట ఒకటి దూసుకొని వెళ్తూ ఉంటే సీట్లో కూర్చున్న అను, అభి గారు మీరు డ్రైవింగ్ భలే చేస్తారండి, నాకు కూడా నేర్పించవచ్చు కదా అని అంటుంది అను. ఎవరిని లేపేద్దామని అని క్రిష్ ఆమె వైపు చూడకుండానే అంటే అంటే ఏంటండి మీ ఉద్దేశం, నేను నేర్చుకోలేనని కదా అని అంటూ అను కయ్యమంటుంది. ఏయ్ అరవకు, అభి డిస్టర్బ్ అవుతుందని క్రిష్ సీరియస్గా అనేసరికి మూతి తిప్పలేక విండోలోంచి తలదూరుస్తుంది. 2 గంటల ప్రయాణంలో బామ్మ, సుజాత, వంశీ బ్రెయిన్ని రోస్ట్ చేసేస్తే అను వాగుడుతో క్రిష్కి ఉన్న కాస్త సహనాన్ని పరీక్షిస్తుంది. కార్ పెద్ద ఇంటికి చిన్నింటికి మధ్యలో ఉన్న ఇంటి ముందు ఆగుతుంది. పచ్చని పల్లెటూరు, ఇంటి నిండా బంధువులు. ఇల్లు బాగుంది కదా అభి గారు అని క్రిష్ కోసం చూడకుండా నిద్రలేచిన బుడ్డదాన్ని పిలకని సరిచేసి ముందుకు నడుస్తుంది. బామ్మగారికి ఆల్రెడీ తెలిసిన బంధుత్వమే కాబట్టి రండి అత్తయ్య గారు అని పెళ్లి కూతురు తండ్రి ముందుకొస్తాడు. ఏరా బసవ ఎలా ఉన్నావని బామ్మ హుందాగా కారులో నుండి కిందకు దిగి అడుగుతుంది. బావున్నాను అత్తయ్య గారు అని ముందు వెనక వస్తున్న క్రిష్ అనులని చూస్తే నా పెద్ద మనవడు పెద్ద మనవరాలు అని బామ్మ అంటుంది. నమస్తే పెదనాన్నగారు అని అను ఏకంగా వరుసలు కలిపేస్తే క్రిష్ వియర్డ్గా చూస్తాడు ఆమెను. ఆ మాటకే అను మీద అభిమానం పొంగితే రండి లోపలికి అని అంటూ పెళ్లి కొడుకు కోసం చూస్తే స్టీరింగ్ని పచ్చడి చేస్తూ కార్లోనే ఉంటాడు వంశీ. రాబే, ఓవర్ చెయ్యకు, ఇంతవరకు వచ్చిన తర్వాత రాకపోతే గ్రానీ పరువు పోతుంది రా అని అంటూ క్రిష్ సర్ది చెప్పి లోపలికి పిలుచుకొని వస్తాడు వంశీని. నీకేం రా, అను లాంటి బంగారాన్ని పట్టేసి హ్యాపీగా నీ లైఫ్ని లీడ్ చేస్తున్నావు. కానీ నేను అలా కాదు Krish, you know my past అని వంశీ అంటే, షటప్ వంశీ, నేను అదే అంటున్నా. ఇంకెన్ని రోజులు పాస్ట్ని తలుచుకుంటూ ఫ్యూచర్ని నాశనం చేసుకుంటావు? ఒకసారి నీ కోసం కాకుండా పిన్ని గ్రానీల కోసం కూడా ఆలోచించు అని అంటూ లోపలికి నడిస్తే ఇద్దరి కళ్ళు పేలిపోయేలా ఒక 10 మంది పైనే ఆడవాళ్ళు, ఒక 8 మంది పైనే మగవాళ్ళు, మొత్తం ఫ్యామిలీ ఫెస్టివల్లా ఉంటుంది. ఏంట్రా ఇది, పెళ్లి చూపుల కోసం పిలిచారా లేక వనభోజనాల కోసం పిలిచారా అని వంశీ అంటే, నాకు అదే డౌట్గా ఉందిరా, త్వరగా కానివ్వరా, I can't, నేను ఎక్కువసేపు ఉండలేనని వెళ్ళి గ్రానీకి అటువైపు క్రిష్ కూర్చుంటే ఆడవాళ్ళందరూ చూపులన్నీ ఒకేసారి క్రిష్ వైపుకు తిప్పుతారు. అందులో పెళ్లి కూతురు సిస్టర్ వరుస అయ్యే వాళ్ళు ఫ్రెండ్స్ ఉండి hot and dynamic hero Krish అని నోరు తెరిస్తే ఏంటబ్బా అందరూ రంగుల రాట్నంలో అలా కళ్ళు తిప్పారనుకుని అను కూడా చూపును తిప్పి క్రిష్ని చూసి మళ్ళీ ఆ టీనేజ్ గుంపు వైపు చూస్తుంది. కళ్ళతోనే కొరుక్కు తినేలా చూస్తున్న వాళ్ళని చూసి అనుకి బీపీ షుగర్ అన్నీ పెరిగితే అమ్మోరు తల్లిలా బుసకొడుతూ క్రిష్ని చూస్తే లోకంతో సంబంధం లేనట్టుగా మొబైల్లో మునిగుంటాడు. చేసేవన్నీ నల్లనయ్య వేషాలు, బయటికేమో నంగి వేషాలు. అసలెవరు ఇవన్నీ వైట్ షర్ట్ని వేసుకొని మన్మధుడిలా రెడీ అవ్వమందనుకుంటూ కిందకి జారిపోతున్న కూతుర్ని నువ్వాగవే చిచ్చర పిడుగు, కింద పడితే నీ అబ్బ నా కాళ్ళు విరగ్గొడతాడని ఒళ్ళో కూర్చోబెట్టుకుని చాక్లెట్ ఇస్తుంది. ఇంకెంతసేపని వంశీ విసుక్కుంటే బసవరాజు గారు భార్య ధనలక్ష్మి వైపు చూస్తే లోపలికి వెళ్ళి అక్క అనన్యం తీసుకొని రండి, అబ్బాయి వాళ్ళు ఎదురు చూస్తున్నారని అంటుంది. వంశీ ఎదురుగా బిడియంగా వచ్చి కూర్చుంటుంది అనన్య. పేరుకు తగ్గట్టే అందంగా ఉండి కొంచెం కూడా టెన్షన్ లేకుండా వంశీని లైవ్లో చూసి ఫోటోల కంటే బయటే బాగున్నారు, కానీ ఆ సీరియస్ ఫేస్ అస్సలు బాగోలేదని క్రిష్ వైపు చూసి హీరో క్రిష్ ఇక నుండి నాకు బావగారా, వావ్ ఆ ఊహెంత బాగుందో అని తనలో తానే మురిసిపోతుంటుంది. జరిగేదే అసలు ఇంట్రెస్ట్ లేని క్రిష్ అభిని ఎత్తుకొని నీకు ఈ గొర్రెల మందకు బాగా సెట్ అవుతుందని అనుతో అని కారులో కూర్చుంటాడు. అబ్బాయికి అమ్మాయికి ఒకరి గురించి ఒకరికి తెలియదు కాబట్టి వాళ్ళకి కాస్త ఏకాంతాన్ని ఇస్తే బాగుంటుందని బామ్మ అంటే అలాగే పిన్నిగారు అని అనన్య అబ్బాయిని పెరట్లోకి తీసుకెళ్ళు అని ధనలక్ష్మి అంటే అనన్య లేచి ముందుకు నడిస్తే వెనక నడుస్తున్న జడకుచ్చులు చూసి అసహనంగా ఫీలవుతూ పెరట్లోకి నడుస్తాడు వంశీ. 10 నిమిషాలు అవుతున్నా ఎవరూ మాట్లాడకపోవడంతో వంశీ డీప్ బ్రీత్ తీసుకొని, చూడు నాకు ఈ పెళ్ళి అసలు ఇష్టం లేదు, మా అమ్మ గ్రానీ గోల పడలేక ఒప్పుకొని వచ్చానని అంటాడు. ఎన్నో ఊహించుకున్న అనన్య అంటే మీకు నేను నచ్చలేదా, బంగారు బొమ్మలా ఉన్నావు కానీ నేను నీకు కరెక్ట్ కాదని వంశీ అంటే ప్లీజ్ ఎవరైనా ఉంటే చెప్పండి, ఇలా ముఖం మీద ఇష్టం లేదని నన్ను హర్ట్ చేయకండి, లోకంలో ఎవరికెవరు సెట్ అవ్వరండి, సెట్ చేసుకోవాలంతే అని మూవీ మూవీ డైలాగ్ కొడుతుంది అనన్య. వీళ్ళ మాటల్లో వీళ్ళుంటే బయట హాల్లో బసవరాజు గారు, అత్తయ్య గారు మీలాంటి వాళ్ళతో సంబంధం కలుపుకోవడం నిజంగా మా అమ్మాయి అదృష్టం అని అంటే, అలాంటి పట్టింపులు నాకు లేవు బసవ, మాకు అమ్మాయి బాగా నచ్చింది, వచ్చే నెలలో మంచి ముహూర్తాలున్నాయి, పంతులు గారు మంచి ముహూర్తం ఖాయం చేయండి అంటూ వంశీ నిర్ణయంతో పని లేకుండా పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేసుకుంటారు. అను కూడా అనన్య బాగా నచ్చడంతో ఆ ఇంట్లో అందరితో త్వరగా కలిసిపోతుంది. క్రిష్ కోసం జ్యూస్ తీసుకొని వరండాలకు నడిస్తే ఎదురుగా చూసిన దృశ్యానికి కళ్ళు పొడుచుకొని ముందుకు వస్తాయి అనుకి. కథ ఇంకా ఉంది. మరి అను అంతలా ఏం చూసింది క్రిష్ విషయంలో, ఎందుకు అంతలా షాక్కి గురైంది? మరి ఇంకో పక్క వంశీ అనన్యల జంట. వంశీకి పెళ్ళి ఇష్టం లేకపోయినా బామ్మగారు పెళ్ళి ఖాయం చేసింది కాబట్టి మరి వంశీ అనన్యని పెళ్లి చేసుకుంటాడా? అనన్యకి తన మనసులో లేనని తెలిస్తే మరి అనన్య ఎలా రియాక్ట్ అవుతుంది? మరి వీళ్ళిద్దరి పెళ్ళి జరుగుతుందా లేక మధ్యలోనే ఆగిపోతుందా? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.